ఈరోజు మనము దత్తాత్రేయ స్వామి యొక్క పదకొండు మంది గురువుల గురించి తెలుసుకుందాము. ఒకరోజు రాజు యదువు దత్తాత్రేయ స్వామిని అడిగాడు, మీరు ఎవరి వద్ద శిక్షణ పొందారు? మీ గురువులు ఎవరు? అప్పుడు దత్తాత్రేయ స్వామి చిరునవ్వుతో చెప్పారు, ఈ ప్రపంచంలో నేను పదకొండు మంది గురువుల వద్ద విద్య నేర్చుకున్నాను. రాజు ఆశ్చర్యపోయాడు. అప్పుడు అప్పుడు వెంటనే దత్తాత్రేయ స్వామి ప్రకృతి కూడా గురువే అని వివరించారు. మొదటి గురువు భూమి. అన్యాయం చేసినా సహనంతో ఉండడం నేర్పింది. ఎంత తవ్వినా ఎంత బాధ పెట్టినా భూమి సహనం కోల్పోదు. మనము జీవితంలో సహనం నేర్చుకోవాలి అని భూమి నేర్పింది. రెండవ గురువు నీరు. శుభ్రంగా ఉండడం, అందరికీ ఉపయోగపడడం నేర్పింది. నిస్వార్థంగా జీవించాలి అని నీరు బోధించింది. గాలి. గాలి అన్ని చోట్ల ఉంటుంది, కానీ ఎక్కడా అంటుకోదు. ఆసక్తి లేకుండా జీవితం గడపాలి అని గాలి నేర్పింది. సూర్యుడు అందరికీ సమానంగా వెలుగు ఇస్తాడు. మంచి చెడు చూడడు. సమాన దృష్టి నేర్పాడు సూర్యుడు. చంద్రుడు రోజు తగ్గుతూ పెరుగుతూ ఉంటాడు, కానీ అసలు స్వరూపం మారదు. మనస్సు మారినా ఆత్మ మారదని చంద్రుడు తెలిపాడు. తేనెటీగ అత్యాశతో తేనె పోగు చేసి చివరికి నాశనం అవుతుంది. అత్యాశ వినాశనానికి దారి. జింక సంగీతానికి ఆకర్షితమై వేటగాడికి చిక్కుతుంది. ఇంద్రియాలపై నియంత్రణ అవసరము అని నేర్పిస్తుంది. బాలుడు పిల్లాడికి రేపటి భయం లేదు, నిన్నటి బాధ లేదు. అతడు నిర్మల ఆనందంతో వర్తమానంలో జీవిస్తాడు. అతి ఆలోచనలు మానేస్తే జీవితం సహజంగా ఆనందమవుతుంది అని నేర్పిస్తుంది. సాలెపురుగు తానే జాలిని సృష్టిస్తుంది, తానే దానిలో జీవిస్తుంది, చివరికి తానే లయమవుతుంది. ఈ సృష్టి కూడా పరమాత్మ నుంచే వచ్చి మళ్ళీ ఆయనలోకే లయమవుతుంది. శరీరం శరీరం తాత్కాలికం, దానితో ఎక్కువగా అతుక్కుంటే బాధ తప్పదు. ఆత్మ ఆత్మ శాశ్వత గురువు. ఆత్మ ఎప్పటికీ మారదు. అదే నిజమైన గురువు. దత్తాత్రేయ స్వామి ఇలా అన్నారు, రాజా, ఈ ప్రపంచంలో ప్రతిదానిలో ఒక పాఠం ఉంది. వినయం ఉన్నవాడికి ప్రకృతే గురువు అవుతుంది. గురు అనేవాడు ఒక్కరే కాదు, మన చుట్టూ ఉన్న ప్రతిదీ గురువే. ఎవరికి వినయం ఉంటుందో వారికే నిజమైన జ్ఞానం లభిస్తుంది. దత్తాత్రేయ స్వామి కృప అందరికీ కలగాలి. జై గురు దత్తాత్రేయ. మరిన్ని మంచి భక్తి వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.